ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రేమతో మీకు వందనాలు. ఈ రోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మనం ఇంకనూ సజీవ లెక్కలో ఉండి దేవుణ్ణి స్తుతించుటకు ఇచ్చిన అవకాశమును బట్టి దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతింపవలసిన బద్ధులమైనాం. ఆ దేవాది దేవుడు మనకు ఆరోగ్యము, ఆయుష్, అన్నవస్త్రాలు అన్నిటిని ఇచ్చి పోషిస్తూ ఉన్నాడు. కానీ చాలా మంది అనుకుంటారు, ఇవి మేము సంపాదిస్తే మాకు వచ్చాయి అనుకుంటారు. అయితే ప్రియులారా, ఈ లోకంలో దేవుడు నీవు యెహోవా సెలవు లేకుండా భోజనము చేసి సంతోషించుట ఎవనికి సాధ్యము అని వాక్యం ప్రశ్నిస్తుంది. కాబట్టి దేవుని సెలవు ఉంది కాబట్టే నువ్వు భోజనం చేసి తృప్తి పొందగలుగుతూ ఉన్నావు. నువ్వు పడుకొని మరలా లేవగలుగుతూ ఉన్నావు. నువ్వు పనికి వెళ్ళి మరలా రావగలుగుతూ ఉన్నావు. అయితే ఆయన ఒక్కసారి నిన్ను మర్చిపోతే నువ్వు ఇంకా అలా వెళ్ళిన వాడు మరలా రావు, ఇంకా అటు నుంచి అటే వెళ్ళిపోతావు. అలాగే మనం ఈరోజు ఒకవేళ ఇల్లు కట్టుకోగలము, ఇంట్లో సమాధానాన్ని దేవుడు ఇవ్వాలి. మనం బెడ్ కొనుక్కోగలము, మనకు నిద్రను దేవుడు ఇవ్వాలి. ఒకవేళ ఆయన నిన్ను మర్చిపోతే నువ్వు ఇంక శాశ్వతంగా అంటే వెళ్ళిపోతావు. అందుకే దేవుడు ఈ నూతన సంవత్సరంలో మన అందరినీ ప్రవేశపెట్టి మనకు ఆరోగ్యము, ఆయుష్నిచ్చాడు. కాబట్టి మనం ఆయనను స్తుతింపవలసిన బద్ధులమైనాం. ఒకసారి కీర్తనల గ్రంథంలో నుండి కొద్ది మాటలు చూద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయం చూడండి ప్రియులారా. ఒకసారి కీర్తనలు 33. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము వచనం 13 నుండి, యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. ప్రియులారా, ఇక్కడ యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడంట. నరులందరినీ ఆయన దృష్టిస్తూ ఉన్నాడు. ఇక్కడ యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తన్ను తానున్న నివాస స్థలముల నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఈ లోకంలో తప్పులు చేస్తున్నారు అనుకుంటున్నారు, నన్ను ఎవరు చూడడం లేదు అనుకుంటున్నారు. అయితే ఇక్కడ దేవుడు రాయించిన మాట, ఆయన నరులందరినీ కనిపెడుతూ ఉన్నాడు.
కదా. ప్రియులారా, మీరు ఆలోచించండి, ఆయన చూస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నువ్వు ఎవరికి భయపడకపోయినా ఆయనకు భయపడాలి, ఆయనకు లోబడాలి. అందుకే ఆయన దృష్టిస్తూ ఉన్నాడు. నువ్వు ఏ కార్యాలు చేస్తున్నావో చూస్తూ ఉన్నాడు. ఒక రోజు ప్రతిఫలం ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో అయినా మీరు మారు మనసు పొందిన యెడల సరే, లేకపోతే ఆయన ఒక మాట అంటాడు. ఇప్పుడే చెట్టున, లూకా సువార్త ఒకసారి చూడండి ప్రియులారా. లూకా సువార్త 3వ అధ్యాయము, లూకా సువార్త 3వ అధ్యాయము, వచనము 9. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిగుండంలో వేయబడును, అగ్నిలో వేయబడును. ఇక్కడ ఆలోచించండి ప్రియులారా, దేవుడు చెప్తున్న మాటలు ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మీరు ఆలోచించండి, చెట్ల గురించి చెప్తున్నాడు అనుకుంటున్నారేమో, చెట్లతో నిన్ను పోల్చి చెప్తూ ఉన్నాడు. గొడ్డలి ఎక్కడో లేదు, నీ వేరున అంటే నీ ప్రాణం ఎక్కడుందో అక్కడే ఉంచాడు దేవుడు. ఒక్కసారి ఆయన నిన్ను నీ పట్ల అసహనాన్ని కనపరిచాడు అనుకోండి, మీరు ఇంక అయిపోయా, ఈ లోకంలో ఉండరు అనమాట. కాబట్టి మనం ఈ రోజు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఇంకా ప్రేమించాడు కాబట్టి ఆ గొడ్డలి పని చెప్పలేదన్నమాట. ఆ గొడ్డలి అలాగే ఉంది, అది అక్కడే ఉంది. నువ్వు మారు మనసు పొందిన యెడల సరే, లేకపోతే దేవుడు ఆ గొడ్డలికి పని చెప్తాడు. నీకు ఎంత సమయం ఇచ్చినా దేవుని కొరకు జీవించకపోతే, నీకు ఎంత సమయం ఇచ్చినా యథార్థంగా జీవించకపోతే దేవుడు ఖచ్చితంగా ఆ గొడ్డలికి పని చెప్తాడు. కాబట్టి ఆయన అంటాడు, యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట అంటాడు. ఆ మాటను ఒకసారి చూద్దాం ప్రియులారా. యెహెజ్కేలు 18, యెహెజ్కేలు 18వ అధ్యాయము తొందరగా చూసుకుందాం ప్రియులారా. 18 వచనము 23. దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? ఆయన అంటూ ఉన్నాడు, దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా అని క్వశ్చన్ మార్క్. ఆలోచించండి ఒకసారి. ఇక్కడ ఆయనకు నువ్వు దుష్టుడుగా ఉండి చనిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే, నువ్వు చనిపోతే పాతాళానికి వెళ్ళిపోతావు, నిత్య వేదనకరమైన స్థలానికి వెళ్ళిపోతావు. అందుకే నువ్వు మారు మనసు పొందాలని ఇక్కడ మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి. వారు తమ ప్రవర్తనను దిద్దుకుని బ్రతుకుటయే నాకు సంతోషము, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడు? దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా అంటున్నాడు. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుతే నాకు అప్పుడే సంతోషము అని యెహెజ్కేలు గ్రంథంలో 18:23లో మాట్లాడుతున్నాడు కదా. కాబట్టి ప్రియులారా, ఆయన ఆకాశం నుండి చూస్తూ ఉన్నాడు, ఆకాశంలో నుండి కనిపెడుతూ ఉన్నాడు. ఎంతమంది దుష్టులుగా జీవిస్తున్నారో, ఎంతమంది యథార్థవంతులుగా జీవిస్తున్నారో. కానీ ఆయన మాట్లాడుతూ కింద వచనాల్లో కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము తర్వాత 14, 15 వచనాలు, తన్ను తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచూ ఉన్నాడు. ఆయన వారి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు. భూలోక నివాసులందరి వైపు ఆయన చూస్తూ ఉన్నాడు. వారందరి హృదయములను ఏకరీతిగా చేసిన వాడు ఆయన. అయితే అందరూ ఆయన వైపు తిరిగి ఆయనకి ఇష్టకరంగా జీవించడం లేదు. కొందరు దుష్టులుగా, కొందరు దుర్మార్గులుగా, కొందరు తాగుబోతులుగా, కొందరు వ్యభిచారులుగా. ఆయన ఈ లోకంలో నీ పాపము క్షమించడానికి వచ్చాడు. అయితే మరలా మరలా నీవు ఆయన్ని పాపం చేస్తూ ఆయన మరలా సిలువకు వేయడం ఇది మంచిది కాదు. అది విశ్వాసిని అని చెప్పుకుంటూ మనం సంఘాలకు వెళుతూ వాక్యాన్ని వింటూ ఇలా జీవిస్తే దేవుడు ఎంత మాత్రం సంతోషించడు. ఎందుకంటే సత్యవాక్యం తెలియని వారు పాపం చేస్తున్నారంటే వారికి తెలియక పాపం చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ మనం నిత్యము ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతిలో ఉంచుకొని వాక్యాన్ని ధ్యానిస్తూ ఇలా చేస్తూ ఉంటే దానికి ఏమైనా అర్థం ఉందంటారా ప్రియులారా? ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఈ నూతన సంవత్సరాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఇప్పటికైనా నీ జీవితాన్ని మార్చుకుని దేవుని కొరకు జీవిస్తావని. అంతేకాని ఇంకా గొప్పగా నువ్వు పాప పనులు చేయనాయనా అని కాదు దేవుడు ఈ జీవితాన్ని నీకు ఇచ్చింది, ఈ నూతన సంవత్సరంలో నిన్ను ప్రవేశపెట్టింది. కాబట్టి నువ్వు ఆలోచించు ప్రియుడా, సహోదరి సహోదరులారా. కాబట్టి మీరందరూ ఆలోచించి దేవునికి నమ్మకంగా, దేవునికి ఇష్టకరంగా జీవించాలనే ఈ మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మీరందరూ ఆలోచించి దేవుని కొరకు యథార్థంగా జీవించాలని నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.